నిద్ర మాత్రలు కావాలి.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉందా?
లేదు, నేను ఈ హాస్పిటల్లోనే ఉంటున్నాను.
లేదమ్మా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. వెళ్ళి తీసుకురా.
నులి పురుగుల మందు కావాలి.
ఇదిగోండి.
ఐశ్వర్య,
అత్తయ్య, నన్ను క్షమించండి. దినేష్ ఇలా అయిపోవడానికి కారణం నేనే. నేను ఇక్కడే ఉంటే దినేష్ ఇంకా ఏమైపోతాడో, అందుకే నేను వెళ్ళిపోతున్నాను. వీలైతే నన్ను క్షమించండి.
ఏమ్మా, మా ఐశ్వర్యం చూసావా?
చూడలేదండి.
దినేష్
శర్మ Bhethaludu.
ఓకే శర్మ, దినేష్ నీ గురించి అంతా చెప్పాడు. నువ్వు ఇప్పుడున్నది దినేష్ శరీరంలో. నీ తర్వాతి జన్మలో దినేష్కి ఇప్పుడు ఒంట్లో బాగాలేదు. నువ్వు అలౌ చేసావంటే ఈ ఇంజెక్షన్ నీకు చేస్తాను. దినేష్ తను పూర్వజన్మలో ఉన్నట్టు ఊహించుకుంటున్నాడు. ఇప్పుడు తను శర్మ అనుకుంటున్నాడు.
దినేష్, పద, డాక్టర్ని కలిసి వెళదాం. డ్రెస్ మార్చుకో.
ఈ రికార్డ్స్ని ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం ఉంచుకోండి. 6 నెలల తర్వాత రివ్యూకి రండి. ఇప్పుడు ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోండి. ఓకే?
అమీర్పేటకు పోని.
అలాగే సార్.
అమీర్పేటగా? నీ చెప్పాను కదరా, ఐశ్వర్య మీ పెళ్లి తర్వాత ఒక్కసారి కూడా అక్కడికి వెళ్ళలేదట.
వెళ్ళి చూద్దాం. నువ్వు పోని.
అంటే రేపు నీకు పెళ్ళాక పుట్టింటికి వెళ్ళాలంటే నువ్వు హాస్టల్కి వెళ్తావా?
మరి నాకు ఇంకెవరున్నారు? నేనుండేది అక్కడేగా.
లేదు తమ్ముడు, మీ అమ్మ కూడా అడిగింది. ఐశ్వర్య ఇక్కడికి రాలేదు.
ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు సార్?
పెళ్లి చేసుకున్నాడు నీకే తెలియాలి, నాకెలా తెలుస్తుంది?
ఏమయ్యా దినేష్, మీకు పెళ్ళై ఇన్ని రోజులయ్యింది కదా, వాళ్ళ బంధువులెవరూ నీకు తెలీదా?
మీకు తెలుసు కదా సార్, ఐశ్వర్య ఒక అనాథని.
మ్యాట్రిమోనీలో నువ్వు ఆమెను కాంటాక్ట్ చేసావా, ఆమె నిన్ను కాంటాక్ట్ చేసిందా?
ఐశ్వర్య కాంటాక్ట్ చేసింది.
అయితే అప్పుడు ఆమెతో పాటు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చింది కూడా ఒట్టి ఫ్రెండ్సే. సరే ఓకే, ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోమాకు. సరే, నేను నీతో తర్వాత మాట్లాడతాను.
అమ్మా.
చెప్పరా దినేష్.
ఏం లేదమ్మా, నా రూమ్ క్లీన్ చేసేటప్పుడు నేను టేబుల్ మీద ఓ ప్యాకెట్ పెట్టాను.
సరే,
దాన్ని తెరవద్దు, అది వేరే వాళ్ళకి ఇవ్వాలి.
సరే సరే, జాగ్రత్తగా పెడతాను.
ఓకే అమ్మా.
అరే, I'm so sorry, let me.
మా పెళ్ళైన దగ్గర నుంచి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినంత వరకు ఎవరో నన్ను ఫాలో అయ్యి ఫోటోలు తీశారు సార్.
Oh my God, చూడ్డానికి భయంగా ఉంది. మనుషుల మీద డ్రగ్స్ ప్రయోగిస్తున్నారు. ఎంతమంది చనిపోయారు అక్కడ? అసలు వీళ్ళంతా ఎవరు? ఐశ్వర్యకు వీళ్లకు మధ్య ఉన్న సంబంధం ఏంటి?
తెలీదు సార్.
నాకు ఇంజెక్షన్ వేయద్దు.
ఈ మెడిసిన్ వర్కౌట్ అవ్వలేదు, ప్రాణం పోయేలా ఉంది. ఆమె చచ్చేలోపు క్విక్గా కిడ్నీ, హార్ట్, ఐస్, లివర్ అన్నిటినీ రిమూవ్ చేయండి.
Okay sir. Sir, Michael వచ్చాడు సార్.
వస్తున్నానని చెప్పు. మార్షల్కి ఫోన్ చేయి. వాడు పంపించాడు చూడు, C37 అని ఒక మందు వర్కౌట్ అవ్వలేదని చెప్పు. బాడీ పార్ట్స్ అన్ని రెడీగా ఉన్నాయి, డబ్బులు తెచ్చి తీసుకెళ్ళమను.
Okay sir.
Hi Michael.
Hi, Christopher.
Sit down please.
Thank you.
ఈ డ్రగ్ సింప్లీ సూపర్. ఇంకో 2-3 రోజుల్లో రీసెర్చ్ పూర్తవుతుంది. Do you want see a demo?
Yeah, I don't mind.
Ray.